హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము
దివాళీ జరుపుకుంటాం.
దీపావళి. ఈరోజు అందరికి ఈరోజు
పొయ్యంలే చెప్పు, పొయ్యంలే చెప్పు.
హ్యాపీ దివాళీ. ఈరోజు మేము ఏమేమి బాంబులు తెచ్చామో అన్నీ చూపిస్తాం. ఇదేమో చిచ్చుబుడ్లు అంటున్నాయి. భూచక్రాలు వెరైటీగా ఉంటాయి. ఇగోండి ఈ భూచక్రాలు ఎలా అంటే చూపిస్తాను.
చిచ్చుబుడ్లు,
అండ్ ఫ్రెండ్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది బాంబ్.
ఈ వాడాలు
ఇది అనుకో ఇక్కడ వెలిగిస్తే ఇదిగోండి ఇట్లా తిరుగుతాయి.
ఒకసారి మొత్తం చూడండి.
ఏం లేదు లేరా, ఇది బొంగరంలాగా ఇట్లా తిరిగితే ఇటు ఇటు ఏదో ఇచ్చారు. ఇంకంతే. ఇది దీనిలో పెట్టేద్దాం. ఇది
అవి భూచక్రాలు ఫ్రెండ్స్. ఇవి మనం వెలిగిస్తే బుస్ అని పైకి వస్తాయి. ఇవి కాకరత్తులు.
కాకర పువ్వులు.
ఇవే ఫ్రెండ్స్. ఇది ఇవి చిచ్చుబుడ్లు ఫ్రెండ్స్, చిచ్చుబుడ్లు.
తర్వాత ఇవి కూడా చిచ్చుబుడ్లే ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదిగోండి
ఇది ఇందాక చూపించాను. ఇవి అయ్యా నేను చెప్తాను
ఇదిగోండి ఇదిగోండి, ఇవి కూడా ఇవి కాకర పువ్వులు.
ఏంటి అయ్యా అయ్యా Crackers
crackers ఫ్రెండ్స్.
ఈ క్రాకర్స్
ఇది చూపిస్తాను, మీకు.
కాదురా, ప్లాస్టర్ తీయాలి. నీకు రాదు మాకు తెలుసులే, కానీ నా గోర్రు ఉన్నాయి. ఒకటి తీసే ఇంక చాలు. ఇగోండి ఇగోండి ఈ బుక్ చక్రాలు.
నేను 2 టైప్స్ చక్రాలా?
ఆరు.
ఎట్లా ఉన్నాయి చూపిస్తాను మీకు.
దీనికి కూడా ప్లాస్టర్ ఉంది.
ఇది చిన్న ప్లాస్టర్.
పెద్దదయ్యా
అక్కడ వరకు గాడ్ అను వచ్చేసి
కాదురా, ఇదిగో ఇది పెట్టి
సరే,
నా గోర్లు లేవు.
అటు అటు అటు.
అయ్యా ఏదో ఉంది దీంట్లో.
ఏంటి అది గలగలా అంటుంది.
అదే
తిప్పు తిప్పు దాన్ని, అట్లా కాకుండా తిప్పు తిప్పుది.
ఆగురా, తిప్పే తీసేది మొత్తం పొడి.
ఈ షార్ట్స్
షార్ట్స్ నాన్న మనం పిలిపిస్తున్నాను.
రే మందురా ఉంచరా, ఈ మందు కావాలరా,
మందు దాన్ని ఏం చేయబాగా దాంట్లో పెట్టేసి
మందు పోసేస్తా.
నా దీనిలో పోయివా?
ఏ దాంట్లో అసలు కింద పడలే.
అది పట్టుకో, పడిద్ది కింద. ఏందా మందు?
షార్ట్స్ మందు నాన్న,
నా దాంట్లో కూడా కొంచెం పోయి,
షార్ట్స్ అంటే ఏంది అది?
పైగా ఢోప్ అని వెళ్తాయి.
నాకు కొంచెం పోయి, నాకు కొంచెం పోయి.
అట్లా ఇది వచ్చి నేను తినేది అదేమన్నా దాంట్లో పెట్టి మళ్ళీ
ఈ షార్ట్స్ పెడితే మళ్ళీ పోయిద్ది, అందుకు ఈ పక్కన పెడతా.
ఎక్కడ,
ఇక్కడ
ఇది ఎట్లా పేల్చాలి? వస్తుంది ఇలా.
అందుకే దాంట్లో పెట్టి పక్కన పెట్టి నన్ను అడిగి తెలుసుకొని పెళ్ళిద్ది.
ఇది వద్దు.
ఏది?
ఉందా?
ఉంది ఉంది ఉంది.
అది చాలదులే, దాంట్లో పెట్టి.
దాంట్లో పెడితే మళ్ళీ పోయిద్ది నాన్న కింద ఇప్పుడు పో.
దీనికి కూడా ఉంది.
అదే అందుకే నిలబెడతా అంటున్నా. అది కూడా
ఇవి మీకు చూపించాను ఇందాక. ఇవి పేలుస్తే డమ్మని పైకి వస్తాయి. లాస్ట్ టైం మేము పేల్చాము ఇవి.
లాస్ట్ టైం వీడియో Diwali video ఉంది చూడండి లాస్ట్ టైం.
అవును ఫ్రెండ్స్, ఉంది.
ఈ రాకెట్స్ చూపిస్తాను.
ఇంకేం లేవు. అవును రాకెట్స్ ఈ పైకి వెళ్ళి డమ్మని పేలుతాయి ఫ్రెండ్స్.
ఈ పైకి వెళ్ళి టొప్ అని పెడతా.
అదే దీంట్లో కూడా పొడి ఉంది ఇది.
అదే అదేం కాదు ఫ్రెండ్స్, ఈ అగ్గి పెట్టెలు చూపిస్తాగని నేను చూపిస్తా.
అవునా? నేను చూపిస్తా, నేను చూపిస్తా, నేను చూపిస్తా.
అమ్మ
అమ్మా ఇంకేంటి? అది కలర్ వేరు, ఇది కలర్ వేరు.
ఆహా, రెండు ఒకటే. ఇగోండి లాస్ట్ టైం కూడా మేము తెచ్చాము ఈ
ఏ ఒకసారి ఒకసారి
చిచ్చుబుడ్లు ఇవే
చిచ్చుబుడ్లా
ఏంటి?
రే అవి అగ్గి పెట్టెలు.
ఏంటి ఏమైంది?
ఈ చిన్న అగ్గి పెట్టెలు పెడితే వస్తాయి, ఆగు చూపిస్తా.
చూపిస్తాను.
సరేలే, ఇప్పుడు వెలిగించమాక.
సరే వెలిగి వాకు ఈ అగ్గిపెట్టెలు పెట్టు నువ్వు. ఈ వాల కదా, ఈ వాలని నేను విడదీస్తా. ఒకటి పేలుస్తా, ఒకటి విడదీస్తా. సరే
సరే ఇంక పెట్టేసేయండి అన్నీ.
ఈ కాకర పువ్వుతులు చూపిస్తా. అవి చిన్నవి పెద్దవి అవి చూపిస్తాను. 1 minute. ఎక్కడ మనం మ్యానుఫ్యాక్చరింగ్
చెప్పు.
ఎక్కడ? శ్రీ ఇవన్నీ శివకాశీలోనే తయారు చేసినవి.
ఇవన్నీ శివకాశీలోనే తయారు చేసి.
చెన్నై శివకాశి. బుస్ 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 బుస్. ఇవి కూడా చిన్నవి అయ్యి చూపిస్తాను, ఒక నిమిషం.
విడదీస్తున్నా నేను ఇది.
తీవాకి ఇప్పుడే. ఏ ఇవి బాగుంటాయి
అవును, ఇది బాగుంటాయి. ఇది పొడి ఎక్కువ ఉంటుంది.
ఇయ్యే. అవును వదులు. ఈ సాయంత్రము టప్పు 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 అని పేలుతాయి. ఇంకా ఏం చూపిలా? ఇవి ఇది చూపినా?
ఇది చూపిలా, చూపిలా, నాకు చూపిలా.
చూపించారా? ఇదే ఏంటి అంటే ఇవి
అది మెరుపు వచ్చేది, ఇది ఇట్లా.
అది వంకాయ బొమ్మ లాంటిది. ఏ ఆటం బొమ్మ అంటారు దాన్ని. ఇది 75 ఉన్నాయి దాంట్లో. మొత్తం సెట్టు కలిపి సాయంత్రం పేల్చేటప్పుడు కూడా చూపిస్తా నేను.
Let's go. ఏ భూచక్రాలు ఒకసారి, భూచక్రాలు ఇలాంటివి ఒకసారి పట్టుకోవాలా?
భూచక్రాలు చూపించా. ఎలా ఉంటుంది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.
కింద గంట మాత్రం నొక్కడం మర్చిపోకండి.
Bye bye.
మా ఛానల్కి బాగా సపోర్ట్ చేయండి.
అది ఎందుకు తెస్తున్నావు?
కాలుస్తాడు ఇప్పుడు అన్ని.